మీరు ఒక ఈ ట్వీట్ ఒకటి చూసారా? సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
ఏది?
అప్పుడు జడ్జిలను తిట్టారు కదా, అందులో ప్రధాన ముద్దాయి శ్రీధర్ రెడ్డి అవుతా అని చెప్పేసి అని ఒక అతను ఉంటాడు, ఆవుదు శ్రీధర్ రెడ్డి.
అవును. అవుతు శ్రీధర్ రెడ్డి. అవును.
ఒక నాలుగు రోజుల క్రితం సోషల్ మీడియాలో తన ట్విట్టర్ అకౌంట్లో ఒక ట్వీట్ వేసాడు, బిగ్ బ్రేకింగ్ న్యూస్, నాలుగు రోజుల్లో రాష్ట్రంలో సంచలనమైన సంఘటనలు జరుగుతాయి.
ఓకే. అవునా?
ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి.
ఆ!
నాలుగు రోజుల్లో రాష్ట్రంలో సంచలనమైన సంఘటనలు జరిగే అవకాశం, ఎన్నికల మూడ్నే మార్చేసే సంఘటనలు.
ఓకే. అంటే ఇది పెద్ద డ్రామా అయితే ఇది. ముందే ప్లాన్ చేసిన ప్రీ ప్లాన్డ్.
ఇది ప్రీ ప్లాన్డ్ ప్రీ ప్లాన్డ్ ముందే ప్లాన్ చేసుకున్నారు.
ఆ!
ప్లాన్ చేసుకొని కరెక్ట్గా విజయవాడ రాగానే దాడి అమలు చేశారన్నమాట.
దాడి. ఆ!
ఎందుకంటే వర్కౌట్ అవ్వట్లా. ఈ మధ్యన ఆయన ఎన్ని స్పీచ్లు ఇచ్చినా ఎంత చేసినా వర్కౌట్ అవ్వట్లా.
ఆ! అవట్లా.
ఇప్పుడు అర్జెంటుగా కావాల్సింది తల్లి వెళ్ళిపోయింది, తల్లి వెళ్ళిపోయింది ఆయనకి, అమెరికా పారిపోయింది ఆవిడ.
తల్లినేసేద్దామంటే తల్లి పారిపోయింది. ఆ! పారిపోయిందావిడ.
ఏదో ఒకటి ఉండాలి, సింపతి గెయిన్ చేయాలి, సింపతి లేకపోతే వర్కౌట్ అవ్వదు, ప్రజల్లో సానుభూతి పొందాలి.
ఆ! అవును. అవును.
ఏం చేయాలనుకుంటే ఇది ప్లాన్ చేశారన్నమాట.
ఆ!
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పైన నాయకుల పైన లేదంటే జనసేన కూటమి నాయకులు అని చెప్పేసి అని ఇప్పుడు ప్రచారం చేస్తున్నారు చూసారా.
ఆ!
గతంలో చంద్రబాబు నాయుడు గారి పైన రాళ్ళు వేసినప్పుడు కొడాలి నాని ఏమన్నాడు?
ఆ!
ఆడేమన్నా పెట్టా పావురమా, రాయితో కొట్టి చంపేస్తారు కానాడు.
ఆ!
మరి ఇప్పుడు కూడా అంతే.
చంపేస్తారా అని.
ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి అని పెట్టా పావురమా, ఇప్పుడు రాయితో కొడితే చచ్చిపోతాడు, చిన్న గురకరాయితో కొడితే చచ్చిపోతాడా?
ఆ! ఆ! అవును. చచ్చిపోతాడు. అవును.
చచ్చిపోడు కదా.
చావడు.
కొడాలి నాని మాట్లాడాడు, పేర్ని నాని మాట్లాడాడు, తర్వాత తానేటి వనిత మాట్లాడింది, జోగి రమేష్, కురసాల కన్నబాబు, పెద్దిరెడ్డి, ఇంకా చాలామంది ఉన్నారమ్మా, చాలామంది.
ఆ! అవును. తానేటి వనిత మాట్లాడింది. జోగి రమేష్ మాట్లాడాడు. ఆ! అవును. చాలా మంది అందరు రోజా, రోజా కూడా మాట్లాడింది.
రోజా, అంబ అంబ అంబటి రాంబాబు అండి, అంబ అంబటి రాంబాబు.
నోరు పారేసుకుంది ఎట్టా పడితే అట్టా. అంబటి రాంబాబు. అవును. అవును.
ముఖ్యంగా పేర్ని నాని అయితే ఎవడో కడుపు కాలినోడు చెప్పులు రాళ్ళు వేస్తారండి. కడుపు కాలినోడు ఏమైనా పూలు పూలు చల్లుతాడా, రాళ్ళు వేస్తాడు.
ఆ! ఆ!
ఏమైంది ఇప్పుడు అన్నాడు.
యాహ్! ఓకే.
వాస్తవానికి చేయించుకున్నది ఇదే. ఇప్పుడు ప్రచారం చేస్తున్నారు ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళు చెప్తున్న గతంలో మీ నాయకులు మాట్లాడిన మాటలు ఏంటని చెప్పి మనం చెప్పేది.
యాహ్! ఆ! ఆ!
వాస్తవానికైతే ఈ దాడి వాళ్ళే చేయించుకున్నారు ప్రీ ప్లాన్డ్గా.
ఒకవేళ ఈ దాడి నిజమే అనుకుందాం. అనుకుంటే police officers Vijayawada I G, S P, D S P వీళ్ళందరినీ సస్పెండ్ చేయాలి కదా! హోమ్ మినిస్టర్‌తో సహా.
చేయాలి. అవును
వాళ్ళంతా వైఫల్యమే కదా మరి సీఎం మీద దాడి అంటే.
సార్. ఒకటి సీఎం ఒక ప్రాంతంలో వెళ్తున్నాడంటే ఆ ప్రాంతం చుట్టుపక్కల అంతా కూడా పోలీసుల ఆధీనంలో ఉంటుంది, ఆధీనంలో ఉంటుంది.
మరి సస్పెండ్ చేయమనండి. ఆ! అధీనంలో ఉంటది. అవును.
ఎవడు ఎవడు చిన్న అనుమానంగా ఉన్నా కానీ నన్ను ఎత్తుకుని వెళ్ళిపోతారు పక్కకి.
అవును.
ఆడేమి చేయకపోయినా సరే ఆడు కదలికలు అనుమానంగా ఉంటే తీసుకుని పక్కకి వెళ్ళిపోతారు.
ఆ! తీసుకుపోతారు.
ఆ తర్వాత విచారణ జరిపిస్తారు, ఏమి లేకపోతే వదిలేస్తారు, ఏదైనా ఉంటే విచారిస్తారు.
అవును. అవును.
అలాంటిది ఆ రాయిచ్చి కొడితే వదిలేస్తారా?
ఆ! ఎందుకు వదులుతారు?
మ్యాక్సిమం డిస్టెన్స్ కూడా పెద్దగా ఉండదు, ఒక వంద నూట యాభై మీటర్లు అనుకోండి. పోనీ తెలీదా, గుర్తుపట్టలేరా?
అంతే. ఆ!
పట్టుకోవాలంటే పది నిమిషాల్లో పట్టుకోవచ్చు.
అవును.
ఆ మాత్రానికి వీళ్ళు డ్రామాలు చేస్తున్నారు.
అవును.
ఇప్పటికైనా తెలుసుకోండి, ఇది ముమ్మాటికి వైసీపీ ప్రీ ప్లాన్డ్గా చేయించుకున్న దాడి.
చేపించిన దాడి.
కేవలం సానుభూతి కోసం మాత్రమే చేయించుకున్నారు.